రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకేమైనా చిన్నమ్మారా? Modi, బీజేపీ Modi, బ్రిటిష్ వానికే భయపడని కాంగ్రెస్ ఇది.
రాముడేమన్నా మీ సిన్నయ్య నారా, సీతమ్మ ఏమన్నా మీ చిన్నమ్మ నారా అని వాగినటువంటి చెత్త వెధవ అద్దంకి దయాకర్. మరి Sonia Gandhi వాళ్ళరా మీ చిన్నమ్మనా? Rahul Gandhi వాళ్ళరా మీ అన్ననా? ఎందుకురా ఇంతగానో బానిసత్వం? ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి Modi గారిని పట్టుకుని రారా పోరా కొట్టుకుంటా వ్యక్తిగత విమర్శలు దిగుతున్నావు హౌలే. ఎమ్మెల్సీ మేము కూడా దిగుతాం రా అద్దంకి దయాకర్, మేము కూడా, మాకు కూడా బూతులు వచ్చు, మేము కూడా తిడతాం, వ్యక్తిగత విమర్శలు మేము కూడా చేస్తాం. ఈడీ సిబిఐ అంటే అంతగానం ఎందుకు భయం ఉచ్చబోసుకుంటున్నారు? తప్పు చేయకపోతే ఎందుకు ఇంతగానం భయం? 5 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి national herald 2000 కోట్ల ఆస్తులు దొబ్బి A1 A2గా Sonia Gandhi Rahul Gandhi ముద్దాయిలుగా నిలబడితే కోర్టు హియరింగ్స్ ఉంటే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేస్తారా సిగ్గు లేకుండా? మీరు కూడా గతంలో అమిత్ షా గారిని, Modi గారిని సొహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్ పేరు మీద, గోద్రా అల్లర్ల పేరు మీద, విచారణల పేరు మీద అరెస్టులు చేస్తే వాళ్ళు ఏం మీ లెక్క సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారు కూడా చేయలే, బరాబర్ ఎదుర్కొన్నారు, కోర్టులల్లో క్లీన్ చిట్ తెచ్చుకున్నారు. దమ్ము ధైర్యము చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలి. దొంగలై దొరికిపోయి రోడ్ల మీదకి వచ్చి సిగ్గు లేకుండా ధర్నాలు రాస్తారు వేసుకుంటా, ఇంకా బూతులు తిడుకుంటా సిగ్గు లేకుండా 100 రోజులు హామీలు అన్నారు, 6 గ్యారంటీలు అన్నారు, ఏడవైనవి వాటి అమలు చేసే పరిస్థితి ఉంటే వాటిని చేయాలి. అంతేకాకుండా రోజుకు ఒక ధర్నా పేరుతో ఒక డ్రామా చేసుకుంటా జనాలు మభ్య పెట్టుకుంటా డైవర్ట్ చేసుకుంటే జనాలు చెప్పు తీసుకుని అంత రాబోయే ఎన్నికల జాగ్రత్త, ఖబర్దార్, భారత్ మాతకి జై.